హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎయిర్టెల్ కస్టమర్ అయితే కనుక మీ మొబైల్లో ఎయిర్టెల్ యూపీఐ ఎలా సెటప్ చేసుకోవాలో మనము తెలుసుకుందాము. సో దీనికోసం అయితే ముందుగా మీకు ఎయిర్టెల్ thanks app అనేది మీరు ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఆండ్రాయిడ్ ఫోన్ వాడుతున్నా, ఐఫోన్ వాడుతున్నా కూడా మీకైతే ఎయిర్టెల్ thanks app అనేది మీరు మీ ప్లే స్టోర్ కానీ యాప్ స్టోర్ నుంచి మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో వన్స్ ఎయిర్టెల్ యాప్ అనేసి మీరు టైప్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఎయిర్టెల్ thanks app కనిపిస్తుంది. సో మీరు అక్కడ ఇన్స్టాల్ చేసుకోండి. ఆల్రెడీ ఇన్స్టాల్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఓపెన్ అని కనిపిస్తుంది. సో ఓపెన్ మీద క్లిక్ చేద్దాము. సో ఇక్కడ మనకి యాప్ ఓపెన్ అయిన తర్వాత ఏంటంటే మనకి ఫస్ట్ సెటప్లో మీరు మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీకు ఈ విధంగా మీ హోమ్ పేజ్ వస్తుంది. ఇందులో మీకు ఏమైనా పేమెంట్స్ డ్యూ ఉంటే, పోస్ట్ పెయిడ్ బిల్ కానీ ఏమైనా పేమెంట్స్ డ్యూ ఉంటే, లేకపోతే మీరు వైఫై కూడా ఇన్స్టాల్ చేసుకుంటే కనుక ఎయిర్టెల్ది మీరు పోస్ట్ పెయిడ్ బిల్స్ అన్నీ మీకు ఇక్కడ కనిపిస్తాయి. సో మీరు బిల్ పే చేయాలన్నా ఈ పే బిల్ ద్వారా కూడా మీరైతే బిల్ పేమెంట్స్ అనేవి చేసుకోవచ్చు. సో ఈ యూపీఐ సెటప్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు పేమెంట్స్ అనేవి ఈజీ అయిపోతాయి. రీఛార్జ్ కానీ పేమెంట్స్ ఏమి చేయాలన్నా పోస్ట్ పెయిడ్ కానీ ప్రీపెయిడ్ కానీ. సో ఇక్కడ మనకి కింద మేనేజ్, పే, షాప్, హెల్ప్ అనేసి ఆప్షన్స్ ఉన్నాయి కదా. సో మనం యూపీఐ సెటప్ చేసుకోవాలంటే ఇక్కడ ఈ పే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. సో ఇక్కడ మనకి ఎయిర్టెల్ యూపీఐ ద్వారా మీరు పేమెంట్స్ చేయాలంటే కూడా ఇక్కడ నుంచి మీరు గెట్ స్టార్టెడ్ అనేసి అనొచ్చు. Create U P I I D in two easy steps, get started అనేసి వచ్చింది కదా, దీన్ని కూడా మీరు క్లిక్ చేయొచ్చు. లేదా ఇక్కడ కూడా setup your Airtel U P I అనేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో దీనికోసం ముందుగా మీరు బ్యాంక్ అకౌంట్ని లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ లింక్ అకౌంట్ అనేసి క్లిక్ చేద్దాము. సో ఇక్కడ మనకి కొన్ని పర్మిషన్స్ అడుగుతుంది. Allow Airtel to send and view messages, allow అని చెప్పాలి. సో మీ డివైస్ అనేది వెరిఫై అవుతుంది. సో మీ ఫోన్ నెంబర్ అది వెరిఫై అయిన తర్వాత మీకు ఒక ఎస్ఎంఎస్ వస్తుంది. సో ఓటీపీ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత యూపీఐ ఐడి అనేది ఒకటి మనకి క్రియేట్ అవుతుంది. సో ఇక్కడ మీరు బ్యాంక్ అకౌంట్ని లింక్ చేయవలసి ఉంటుంది. సో మీ మొబైల్ నంబర్తో లింక్ అయి ఉన్న బ్యాంక్ని మీరు సెలెక్ట్ చేయండి. సో నేను ఇక్కడ State Bank of India select చేస్తున్నాను. సో ఇక్కడ బ్యాంక్ లింక్డ్ సక్సెస్ఫుల్లీ అనేసి వచ్చింది. ఆల్రెడీ మీరు వేరే యాప్స్ ద్వారా కూడా మీ బ్యాంక్ని లింక్ చేసుకుని ఉంటే మీకు ఇమీడియట్గా ఇలాగ లింక్ అయిపోతుంది. బట్ మీరు ఫస్ట్ టైం మీరు మీ బ్యాంక్ని యూపీఐతో లింక్ చేస్తుంటే మాత్రం మీకు ఒక యూపీఐ పిన్ సెటప్ చేసుకునే ఒక మెసేజ్ వస్తుంది. సో అప్పుడు మీరు మీ యూపీఐ పిన్ మీ డెబిట్ కార్డ్తో మీరు సెటప్ చేసుకోవచ్చు. యూపీఐ పిన్ అనేది యూజువల్గా ఫోర్ టు సిక్స్ డిజిట్స్ ఉంటుంది, ఫోర్ కానీ సిక్స్ డిజిట్స్ కానీ ఉంటుంది. ఇప్పుడు మీరు ఈ ఎయిర్టెల్ యూపీఐని కూడా జీపే లేదా ఫోన్పే యూపీఐస్ ఎలా వాడతారో అలాగే వాడుకోవచ్చు. సో క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి పేమెంట్స్ చేయొచ్చు, అలాగే ఫోన్ నెంబర్కి పేమెంట్ చేయొచ్చు, యూపీఐ ఐడికి పేమెంట్స్ చేయొచ్చు, సెల్ఫ్ ట్రాన్స్ఫర్, అలాగే చెక్ బ్యాలెన్స్, ఇవన్నీ కూడా మీరైతే ఈ యూపీఐ యాప్ ద్వారా, ఎయిర్టెల్ యూపీఐ యాప్ ద్వారా చేసుకోవచ్చు. సో అలాగే మీ బిల్ పేమెంట్స్ ఏవైతే కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఉదాహరణకి ఫోన్ బిల్ మనము పోస్ట్ పెయిడ్ బిల్ ఎలా పే చేయాలో చూద్దాము. సో ఇక్కడ పే బిల్ అనేసి మీకు కనిపిస్తుంది. పోస్ట్ పెయిడ్ బిల్ మీది డ్యూ ఉంటే కనుక సో పే బిల్ మీద క్లిక్ చేయండి.
పే now అనేసి మళ్ళీ క్లిక్ చేయండి. సో ఇక్కడ మీకు ఆప్షన్స్ వస్తాయి, ఎలా పే చేయాలనుకుంటున్నారు. మీ దగ్గర ఉండే యూపీఐ ఆప్షన్ మీకు రావచ్చు, లేదా మీరు బ్యాంక్ అకౌంట్ని ఇప్పుడు మనం ఎయిర్టెల్ యూపీఐకి లింక్ చేసాం కదా, సో ఆ ఆప్షన్ ఇక్కడ సెలెక్ట్ అయి ఉంది. ఇంకా వ్యూ ఆల్ పేమెంట్ ఆప్షన్స్లో కూడా మీకు ఇంకా మల్టిపుల్ ఆప్షన్స్ అనేవి కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. Airtel U P I, Google Pay, PhonePe, Paytm, Bhim, అలాగే మీకు క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్తో కూడా పేమెంట్ చేయొచ్చు, వాలెట్తో కూడా మీరు పేమెంట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఏమైనా ఆఫర్స్ ఉంటే కూడా వాటిని మీరు చూసి దాన్ని అప్లై చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ flat fifty rupees cash back on Airtel U P I transaction అనేసి చూపిస్తుంది. సో ఇప్పుడు దాన్ని ఇక్కడ నేను అప్లై అని క్లిక్ చేస్తాను. మీరు యూపీఐ యాప్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత పే now అనేసి క్లిక్ చేయండి. ఇక్కడ మీ బ్యాంక్ యొక్క యూపీఐ పిన్ని ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసిన తర్వాత టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ మనకి పేమెంట్ అయినట్టుగా ఎస్ఎంఎస్ వస్తుంది. అలాగే so congratulations, you have won a reward, ఏమన్నా వాళ్ళు రివార్డ్స్ అవి కూడా మీకు ఇస్తూ ఉంటారు. సో ఇక్కడ చూసారు కదా, బిల్ పెయిడ్ సక్సెస్ఫుల్లీ అనేసి అయితే వచ్చింది. సో ఈ విధంగా ఎయిర్టెల్ యూపీఐ ద్వారా మనము మీ బిల్స్ కానీ రీఛార్జెస్ కానీ మీరైతే చేసుకోవచ్చు. సో బిల్ పే చేయగానే మనకి ఇక్కడ హోమ్ స్క్రీన్లో మళ్ళీ బిల్ పెయిడ్ అనేసి కూడా మీకు మెసేజ్ అయితే వచ్చేస్తుంది. మీరు ట్రాన్సాక్షన్ హిస్టరీలోకి వెళ్ళి కూడా మీరు చేసిన పేమెంట్స్ అవి అయితే చూడొచ్చు. దానికోసం ఈ పైన ఉన్న త్రీ లైన్స్ ఉన్నాయి కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే కనుక ఇక్కడ మీకు కింద ట్రాన్సాక్షన్ హిస్టరీ కనిపిస్తుంది. సో దాని మీద ట్యాప్ చేయండి. సో ఇక్కడ రీఛార్జెస్ అండ్ బిల్స్ పేమెంట్ సెక్షన్లో రీఛార్జెస్ అండ్ బిల్స్ మీద క్లిక్ చేస్తే కనుక మీరు చేసిన బిల్ రీఛార్జెస్ అండ్ పేమెంట్స్ మీకు ఇక్కడ కనిపిస్తాయి. సో ఇప్పుడు మనం చేసిన పేమెంట్ ఏదైతే ఉందో అది మనం ఇక్కడ చూడొచ్చు. సో పేమెంట్ డీటెయిల్స్, ఇప్పుడు మీరు చేసిన పేమెంట్ అనేది కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది. అదే ఇక్కడ కింద ఎయిర్టెల్ పేమెంట్స్ బ్యాంక్లో కూడా మనకి ఇక్కడ కింద యూపీఐ ఉంది కదా, యూపీఐ మనం ఇప్పుడు సెటప్ చేసుకున్నాం కాబట్టి ఆ యూపీఐలోకి వెళ్ళి చూస్తే కూడా ఇప్పుడు మన పేమెంట్ ఏదైతే చేసామో అది ఇక్కడ మనకి కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా మీరైతే ఎయిర్టెల్ యూపీఐ సెటప్ చేసుకుని మీ బిల్ పేమెంట్స్ అనేవి ఎలా ఈజీగా చేసుకోవచ్చో. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.